అందరికీ నమస్కారం. రాత కోత వాత కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు వివిధ ప్రధాన పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలేంటి, ఆ కథనాల వెనక అసలు కథలేంటి మనం ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికతో స్టార్ట్ చేస్తే, ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా ఈరోజు వచ్చింది దుర్గమ్మ దర్శనానికి ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ రెడీ చేస్తాం, 14 కోట్లతో 5 నెలల్లో పూర్తి చేస్తాం, ఇంద్రకీలాద్రిపై మరిన్ని సౌకర్యాలు కల్పిస్తాం, CM Chandrababu comment. Last year కూడా ఆయన చెప్పారు ఎలివేటెడ్ క్యూ కాంప్లెక్స్ సిద్ధం చేస్తామని, కానీ లాస్ట్ ఇయర్ ఆ పనులు పూర్తి కాలేదు. ఇప్పుడు 5 నెలల్లో సిద్ధమవుతుంది అన్నట్టుగా మళ్ళీ చెప్తున్నారు. ఇక మిగిలినటువంటి కథనాల్లో షాకులకు ఇక చెక్, అంటే విద్యుత్ భారం ఇక జనం మీద ఉండదు అని ఆంధ్రజ్యోతి చెప్తుంది. చాలా విడ్డూరమైనటువంటి విస్మయకరమైనటువంటి తీరన్నమాట. ట్రూ అప్పల నుంచి ట్రూ డౌన్లోకి రాష్ట్రం వచ్చేసింది. యూనిట్కు 13 పైసలు ఊరట, వినియోగదారులకు 923 కోట్ల రూపాయలు వాపస్. ఇది ఎట్టా ఉంటుందంటే, ఒక ఆయన పల్లె నుంచి వచ్చి టౌన్లో కూరగాయలు అమ్ముకునేటటువంటి రోజు కూరగాయలు అమ్ముకుని తిరిగి ఆ డబ్బులు తీసుకుని ఇంటికి వెళ్తుండేటువంటి వాడు. సరిగ్గా అతను రోజు ఇంటికి వెళ్తున్నప్పుడు డబ్బులు ఉంటాయని గ్రహించి ఒక జేబు దొంగ ఒకరోజు బస్సు ఎక్కుతుండగా జేబు కొట్టేశాడు. తీర జేబు కొట్టేసి అతను బస్సు ఎక్కిన తర్వాత టికెట్ తీయడానికి డబ్బులు లేవు. కండక్టర్ వచ్చి టికెట్ టికెట్ అంటున్నాడు. దాంతో డబ్బులు లేనప్పుడు ఆ జేబు దొంగే పక్కన కూర్చుని, ఇదిగో పెద్ద ఆయన టికెట్కి డబ్బులు తీసుకో అని చెప్పేసి అని డబ్బులు ఇచ్చాడట. అంటే 1000 రూపాయలు జేబుల్లోంచి కొట్టేసి 10 రూపాయలు టికెట్కి డబ్బులు ఇచ్చినందుకు గాను ఆ పెద్ద ఆయన, నువ్వు మహానుభావుడు బాబు, నా దగ్గర డబ్బులు లేవు, సడన్గా ఎవరో జేబు కొట్టేశారు, నేను చూసుకోలేదు, నన్ను చాలా బాగా కాపాడావు, ఇప్పుడు నన్ను ఆ కండక్టర్ బస్సు దింపేస్తే నేనేం కావాలా, నీ వల్ల నేను ఇంటికి చేరగలుగుతున్నానని చెప్పి ఆ జేబు దొంగను ఎవరైతే 1000 రూపాయలు కొట్టేశాడో వాళ్ళనే బాగా కీర్తించే పరిస్థితి వచ్చిందండి. ఇప్పుడు అట్టా ఉంది. వసూలు చేసిందేమో 15,000 కోట్లు, తిరిగి ప్రజలకు చెల్లిస్తుందేమో 900 కోట్లు. ఈ 900 కోట్లే Chandrababu పాలనా దక్షతకు నిదర్శనం, Chandrababu ఘనతకు ఇంకా తిరుగులేనటువంటి అంశం అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. వాస్తవానికి ప్రజల నుంచి అధిక మొత్తం వసూలు చేయాల్సిన దానికన్నా ఎక్కువ వసూలు చేశారు. 2,007 మొత్తం 2,700 కోట్ల రూపాయలు వసూలు చేశారు. APERC చెప్పిన దాని ప్రకారంగా లెక్కలు చూస్తే 2,700 కోట్లు వసూలు చేస్తే అందులో అదనంగా వసూలు చేశారు కాబట్టి 923 కోట్లు వెనక్కి ఇవ్వండి అంటూ APERC వెల్లడించాల్సి వచ్చింది. దానికి గాను ఇదంతా ఇక ట్రూ డౌన్కి వచ్చేసింది, ట్రూ అప్ ఇంక లేదు అన్నట్టు చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మరి నిజంగా ట్రూ అప్ లేకపోతే ఇక నుంచి విద్యుత్ ఛార్జీల భారం ఉండదా? 40 పైసలు చొప్పున అదనంగా యూనిట్ మీద వేసి వసూలు చేసేసి ఇప్పుడు 13 పైసలు వెనక్కిస్తుంటే ఇదే మొత్తం Chandrababu ఘనతగా చెప్తున్నారు. మరి 40 పైసలు ఎవరు వసూలు చేయమన్నారు? ఎవరు వసూలు చేశారు? జనం జేబులు కొట్టేసి ఇప్పుడు మీ దగ్గర ఎక్కువ కొట్టేస్తాం కాబట్టి కొంత మొత్తం ఇస్తున్నాం అని చెప్తే ఇదే ఘనతగా చిత్రీకరించడాన్ని ఏమనాలా? చూడండి, ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ ఛార్జీల మోత ఎట్టా ఉందంటే Chandrababu సర్కార్ వచ్చిన తర్వాత 15,000 కోట్ల రూపాయలు ఛార్జీల భారం పెరిగింది. ఆ పెరిగినప్పుడు అదంతా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ నిర్వాహకం అంటూ Chandrababu నాయుడు, ఆయన ప్రభుత్వ పెద్దలు అందరూ చెప్పొచ్చారు. ఇప్పుడు ఆ వసూలు చేసినటువంటి 15,000 కోట్లలో 923 కోట్లు వెనక్కిస్తుంటే ఇది మాత్రం Chandrababu నాయుడు ఘనత అంట. అంటే ఎట్టా ఉంటుందో చూడండి. అదేమో వసూలు చేసేసిందేమో జగన్మోహన్ రెడ్డి నిర్వాహకం, వెనక్కిస్తున్న 923 కోట్లు Chandrababu నాయుడు పాలనా సామర్థ్యం. ఈ 900 కోట్లు కూడా ఒక్కసారి ఏమి ఇవ్వరు. దాదాపు 12 నెలల పాటు నెలకే 70-80 కోట్లు చొప్పున యూనిట్కి 13 పైసలు చొప్పున సర్దుబాటు చేస్తారు. ఈ సర్దుబాటు కూడా ఎంతవరకు అమల్లోకి వస్తుందో మన ఎవరికి ఎరకలేదు. ఇప్పుడు జిఎస్టీ చూసాం కదా, జిఎస్టీ భారీగా తగ్గించారని చాలా పెద్ద ప్రచారం నడుస్తుంది. ఎంత తగ్గించారు, ఎక్కడ తగ్గింది, ఎవరికి తగ్గింది? ఆ జిఎస్టీ ప్రయోజనాలు సామాన్యులకు చేరాల్సిందే అని రోజు చెప్తున్నారు. ఎంత చేరుతుంది, ఎంత వస్తుంది, ఏ ధరలన్నీ మొత్తం తగ్గిపోతాయి, మార్కెట్లో జనం దగ్గర ధరలు తగ్గిపోవడం వల్ల పొదుపు పెరిగిపోతుంది, ఇదంతా ప్రచారం. కానీ వాస్తవం ఎట్లా ఉందో మనం చూస్తున్నాం. ఈ విద్యుత్ ఛార్జీల భారం కూడా అట్టానే ఉంటుంది. ఇది ఈ ప్రచారం వెనక అసలు మతలబు. అన్నా నీకు ప్రత్యేక బహుమతి, లోకేష్కు తన క్యాప్ బహుకరిస్తున్నట్టు క్రికెటర్ తిలక్ వర్మ వీడియో. తమ్ముడు నీ బహుమతి నాకెంతో ప్రత్యేకమంటూ స్పందించిన మంత్రి లోకేష్. వీళ్ళ పెద్దోళ్ళ అనుబంధాలు బంధాలు ఏంటో చాలామందికి అర్థం కావు. ఇక ఇంధన రంగాన్ని గాడిని పెట్టేశాం. అధిక ధర కొనుగోళ్లకు పవర్ స్వాపింగ్తో చెక్, నవంబర్ నుంచి యూనిట్కు 13 పైసలు తగ్గింపు. మరి నిజంగానే ఇంధన రంగాన్ని గాడిలో పెట్టేస్తే యూనిట్కి 40 పైసలు కదా తగ్గించాల్సింది. Chandrababu సామర్థ్యమే అయితే మరి 15,000 కోట్లు కదా జనానికి వెనక్కి రావాల్సింది. 15,000 కోట్లు వసూలు చేసేసి వెనక్కేమో 13 పైసలు చొప్పున ఇస్తున్నాం అంటే ఎంత వైరుధ్యం, ప్రచారానికి వాస్తవానికి ఎంత తేడా ఉంటుంది చూడాలి. మరి నేడు ఢిల్లీకి Chandrababu సిఐఏ సదస్సులో పాల్గొనే నిమిత్తం. ఇంకా విదేశీ సినిమాలపై 100% టారిఫ్, ఫర్నిచర్ పైన సుంకాలు పెంపు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటన, భారత చిత్ర పరిశ్రమపై ప్రభావం, నెట్ఫ్లిక్స్ షేరు ధరలో 1.5% తగ్గుదల. Trump make America great again అని చెప్పారు, మాగా అని చెప్పి. ఆ మేక్ గ్రేట్ అమెరికా అగైన్ ఏమో తప్ప ప్రపంచంలో అన్ని రకాల అన్ని రంగాల మీద కూడా వాయింపు అయితే నడుస్తుంది. ఈ టారిఫ్ల భారంతో అందరినీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం అయితే సాగుతుంది. చివరికి అమెరికన్స్ కూడా, అమెరికన్స్కి ఇప్పుడు ఉదాహరణకి ఫార్మా మీద టారిఫ్ పెంచడం వల్ల అమెరికాలో మందుల ధరలు పెరుగుతాయి, ఆక్వా మీద టారిఫ్ పెంచడం ద్వారా అమెరికాలో వస్తువుల ధరలు పెరుగుతాయి. ఇట్లా అన్ని రకాల వస్తువులు. ఇప్పుడు ఏకంగా సినిమా, దీనివల్ల టాలీవుడ్లో చాలామంది ఆశలు నీరు గారిపోతాయని చెప్పొచ్చు. ఇండియాలో తీసినటువంటి చిన్న చిన్న సినిమాలు కూడా యుఎస్లో వస్తున్నటువంటి వసూళ్లతో మంచి లాభాలు సంపాదిస్తున్నారు. యుఎస్ ఇప్పుడు సినిమాకి, టాలీవుడ్కి చాలా పెద్ద అడ్డా అయిపోయింది. అక్కడ ఓవర్సీస్లో వచ్చేటువంటి కలెక్షన్లే చాలా సినిమాలు నిలబెడుతున్నాయి. అలాంటి యుఎస్ మార్కెట్ మీద ట్రంప్ చాలా పెద్ద దెబ్బ కొడుతున్నాడు. ఈ 100% టారిఫ్ టాలీవుడ్ కూడా చాలా పెద్ద సమస్యగా మారబోతోంది. ఇక శ్వేత సౌధం స్వర్ణమయం, ఓవెల్ ఆఫీస్ క్యాబినెట్ రూములకు 24 క్యారెట్ల బంగారంతో తాపడం, ఇది ట్రంప్ తీరెట్లా ఉంటుంది, ఇది ఒక ఉదాహరణ. మద్యం స్కామ్లో సత్యప్రసాద్పై చర్యలు, సర్కారు పచ్చజెండా, సర్కారులో సిట్టు మేము అరెస్టు చేయొచ్చని ప్రచారం, స్కామ్ ప్లాన్ తయారీలో ఈయనే కీలకం, A1 Raj Kasireddy ఆదేశాలు అమలు, ముఖ్యులతో తరచూ సమావేశాలు, ప్రత్యేక దర్యాప్తు బృందం నివేదిక. అప్పట్లో ఎక్సైజ్ శాఖలో పనిచేసినటువంటి ఈ సత్యప్రసాద్ ఆ తర్వాత ఎప్రూవర్గా మారారు. ఎప్రూవర్గా మారినప్పటికీ అరెస్ట్ చేయొచ్చు అన్నట్టుగా కోర్టు చెప్పింది. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఒక్కొక్కరుగా బయటకు వచ్చేస్తున్నారు. నిన్న మిథున్ రెడ్డి వచ్చేసారు, రేపో మాపో 8వ తారీఖున ఆర్డర్ రాబోతుంది. శివరెడ్డి, అదేవిధంగా సజ్జల శ్రీధర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు ఇలాంటి వాళ్ళు కూడా బెయిల్ వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇలా లిక్కర్ స్కామ్లో చాలామంది బయటపడిపోతున్నటువంటి తరుణంలో ఈ కేసు నీరుగారిపోలేదు, నిలబెడుతున్నాం, అబ్బే ఈ కేసులో ఇంకా చాలా ఆధారాలు ఉన్నాయి అని చెప్పే ప్రయత్నం సర్కారు పెద్దలు చేస్తున్నట్టు ఈ చర్యల ద్వారా అర్థమవుతుంది. మరి ఆ సత్యప్రసాద్ని అరెస్ట్ చేయాలనుకుంటే ఇన్నాళ్ళు ఎందుకు ఎదురు చూశారు? A34 వరకు కూడా అరెస్ట్ చేశారు, కానీ A3 సత్యప్రసాద్ని ఇన్నాళ్ళు ఎందుకు ఆగారు, ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇప్పటికే చేయాల్సింది కదా. ఇన్నాళ్ల తాత్సారి వెనుక మతలబేంటి, ఇప్పుడు ఈ హంగామా వెనుక కారణం ఏంటి అంటే వాళ్ళంతా బయటకు వచ్చేస్తున్నారు కాబట్టి అబ్బబ్బే కేసు ఏం కాలేదు, ఇంకా ఉంది, ఇంకా చాలా ఉంది అని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఇది కనిపిస్తుంది. ఇక సినిమా దొంగలు దొరికారు, అంతర్రాష్ట్ర ముఠాకు చెందిన 5గురు అరెస్టు, 5 ఏళ్లలో 500 చిత్రాల పైరసీ, సినీ పరిశ్రమకు 22,400 కోట్ల నష్టం, 2024లోనే టాలీవుడ్కు 3,700 కోట్ల నష్టం, తెలంగాణ పోలీసులు వెల్లడి. ఓవర్సీస్ మార్కెట్ కోల్పోతున్నారు కాబట్టి ఈ పైరసీ నుంచి కాపాడిన సినిమాకి చాలా చాలా మేలు జరుగుతుంది. టాలీవుడ్ నిలబడుతుంది. టాలీవుడ్ చిత్ర పరిశ్రమకి ఇటీవల సినిమా టికెట్ ధరల పెంపుదల నుంచి అనేక అనేక కారణాలతో వరుసగా సినిమాలన్నీ కుదేలైపోతున్నాయి. అంతంత ప్రచారం చేసిన పవన్ కళ్యాణ్ 2 సినిమాలు కూడా మార్కెట్లో ఆశించినట్టుగా నిలబడలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పైరసీ అడ్డుకోవడం ద్వారా టాలీవుడ్కి ఎంతో కొంత రిలీఫ్ అయితే దక్కే అవకాశం ఉంది. ఇక మిథున్ రెడ్డికి బెయిల్, ఇందాక మనం మాట్లాడుకుంది. నైరుతిలో సాధారణ వర్షపాతం, మొదటి 2 నెలలు అనావృష్టి, వాస్తవానికి మనం కాలాల గురించి మాట్లాడుకున్నప్పుడు జూన్ నుంచి వర్షాకాలం అంటాం, కానీ స్థితి మారిపోయినట్టు కనిపిస్తుంది. జూన్ జూలై ఈసారి ఎండల తీవ్రత మోత మోగించింది, అనావృష్టి ఏర్పడింది. ఆగస్టు సెప్టెంబర్లో మాత్రం భారీగా వర్షాలు కురిశాయి. 4 జిల్లాల్లో మిగులు వర్షపాతం, మరో 4 జిల్లాల్లో లోటు, మిగిలిన జిల్లాల్లో సాధారణం. నేటితో ముగియనున్న సీజన్. ముఖ్యంగా లోటు వర్షపాతం సత్యసాయి, అదేవిధంగా చిత్తూరు, అన్నమయ్య ఇలాంటి జిల్లాల ప్రాంతంలో లోటు వర్షపాతం ఇంత భారీగా వర్షాలు కురిసిన తర్వాత కూడా కనిపిస్తుంది. ఇక సాక్షి పత్రికలో మనం చూస్తే నేటి నుంచి మహిళల క్రికెట్ వరల్డ్ కప్ టోర్నీ ప్రారంభమవుతుంది. టీమిండియా శ్రీలంకతో తలపడుతోంది. విదేశీ చిత్రాలకు ట్రంప్ సాక్, Mithun Reddy bail, 1050 సినిమాలు పైరసీ చేశారు. టీటీడీ నాయకుల దాష్టీకం, భూమి ఆక్రమించొద్దని వేడుకున్న బాలికపై దౌర్జన్యం, బాలిక తల్లిపైన విచక్షణారహితంగా దాడి, జేసీబీకి అడ్డుగా వెళ్లిన బాలికను లాగిపడేసిన వైనం. అనంతపురం జిల్లా కుందుర్పి మండలం జంబుగుంపల్లో ఘటన. అంటే ఎట్టా తయారయ్యారంటే Telugudesam పార్టీ నేతల అధికారం ఇక పూర్తిగా ఈ 5 ఏళ్ల పాటు అన్ని రకాలుగా వినియోగించుకోవాలి, ఎవ్వరిని వదలకూడదు, ఏది మినహాయింపు లేదు అన్నట్టుగా సాగుతున్నారు. లేదంటే ఆ చిన్నపిల్ల విషయంలో అంత దౌర్జన్యం, అంత దురుసుతనం. చూడండి ఇక్కడ చర్చలు విఫలం, సమ్మె ఉధృతం. ఆంధ్రప్రదేశ్లో పిహెచ్సి డాక్టర్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సమ్మె చేస్తే వాళ్ళని సస్పెండ్ చేస్తామని బెదిరించింది. అయినా సరే పిహెచ్సి డాక్టర్లు ప్రభుత్వ ఆదేశాలని ఉల్లంఘించి సమ్మె ప్రారంభించారు. వాళ్ళతో ప్రభుత్వం చర్చలకు దిగింది. చర్చల్లో వాళ్ళకి ఇన్ సర్వీస్ కోటా అంటే ఎంబీబీఎస్ చేసిన తర్వాత పిహెచ్సిలో వైద్యులుగా పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళకి పీజీ సీట్లలో కోటా ఇవ్వాలి. ఆ కోటా విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోవడానికి ససేమిరా అంటుంది. దాంతో పిహెచ్సి డాక్టర్లు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేశారు. నిన్న ఓపీ సేవలు మాత్రమే ఆపేశారు. ఈ రోజు నుంచి ఎమర్జెన్సీ సర్వీసులు కూడా నిలిపేస్తున్నట్టు ప్రకటించారు. ఇంకా పూర్తి స్థాయి సమ్మెకు పిహెచ్సి డాక్టర్లు సిద్ధమైనట్టు. ఇక ఉద్యోగులను నిరాశపరిచారు. దసరా కానుకగా పెండింగ్లో 4 డిఏల్లో 2 ఇస్తారనుకున్నాం. 12వ పిఆర్సీ నియమించి ఐఆర్ ప్రకటిస్తారని ఎదురు చూసాం. కానీ కూటమి సర్కారు ఉద్యోగుల్ని నిరాశపరిచింది అంటూ ఉద్యోగుల సంఘం నాయకుడు విజయభాస్కర్ కామెంట్ని ఇక్కడ మనం చూడొచ్చు. ఇక తర్వాత పోటెత్తిన కృష్ణవేణి, కృష్ణా గోదావరి వరదలు ఇప్పుడు చాలా తీవ్ర స్థాయిలో కనిపిస్తున్నాయి. సహజంగా గోదావరికి అక్టోబర్లో వరదలు వచ్చే ఆనవాయితీ ఉండదు. కానీ ఇప్పుడు తెలంగాణ, మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలతో అటు గోదావరి ఇటు కృష్ణా కూడా ఉప్పొంగుతున్నాయి. ఇక ఈనాడు పత్రికలో చూస్తే 58,000 కోట్లతో పోలవరం సోమశిల అనుసంధానం తెరపైకి కొత్త ప్రతిపాదన. మరంటే బనకచర్ల ఏమైంది? అయిపోయిందా? కథ ముగిసినట్టేనా? బనకచర్ల గేమ్ చేంజర్ అని Chandrababu చెప్పారు. మరి గేమ్ చేంజర్ ప్లాన్ ఎందుకని వెనక్కి మళ్ళింది. ఇప్పుడు మళ్ళీ సోమశిల పోలవరం తెర మీదకి ఎందుకు తెస్తున్నారు? అసలు పోలవరమే ఇంకా పూర్తవుతున్న దాఖలాలు లేవు. పోలవరం ప్రాజెక్టుకి 54,000 కోట్ల రూపాయలు అవసరం అని అధికారికంగా ధృవీకరించారు. 54,000 కోట్ల రూపాయలు అవసరం అనుకుంటే ఇప్పటి వరకు మొత్తం పోలవరం ప్రాజెక్టు కోసం కట్టింది 25,000 కోట్లు ఉంది. అంటే పోలవరం ప్రాజెక్టుకి చేయాల్సినటువంటి ఖర్చులో ఇంకా 48% మాత్రమే ఖర్చు చేశారు. 30,000 రూపాయలు ఖర్చు చేయాల్సి ఉంది. మరి ఆ 30,000 రూపాయలు ఎక్కడి నుంచి తెస్తారు? ఏ రీతిని ఖర్చు చేస్తారు? ఎట్టా ప్రాజెక్టు పూర్తి చేస్తారు? అదే పూర్తయ్యే అవకాశం ఎప్పటికీ అన్నది స్పష్టం. అది ముహూర్తాలు పెడుతున్నారు. పుష్కరాలు 2027 ఆగస్టు నాటికి పూర్తి చేసేస్తామని చెప్తున్నారు. ఎట్టా పూర్తయిద్ది? ఇంకా డయాఫ్రమ్ వాల్ నిర్మాణమే కొలిక్కి రాలేదు. డయాఫ్రమ్ వాల్ అంటే పునాది, పునాది దశలోనే మెయిన్ డ్యామ్ ఉన్నప్పుడు ఇంకా పూర్తి అయిపోద్ది ప్రాజెక్టు పోలవరం అని చెప్పడం అంటే మతలబేంటి? పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం అంటే దాన్ని చాలా అది బహుళార్థ సాధక ప్రాజెక్టుగా అన్ని రకాలుగాను సిద్ధం చేయాలి. సిద్ధం చేయాలంటే ఏడాదిన్నరలో ఎట్టా సాగిస్తారు? అయినా సరే అయిపోతుంది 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 అప్పటి వరకు అట్టా ఊరించి ఆ తర్వాత మళ్ళీ గడువు పెంచడం అన్నది ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆ పోలవరమే స్పష్టత లేకుండా పోలవరం సోమశిల అనుసంధానం అంట. మరి ఇది ఎప్పటికీ ఏం చేస్తారు, ఎట్టా చేస్తారు? ఇక మిగిలినటువంటి కథనాల్లో ఈమెయిల్ తరహాలో యూపీఐ ఐడి సురక్షిత లావాదేవీల కోసమే దేశంలో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ చెల్లింపులకు ప్రాధాన్యం పెరుగుతుంది. ప్రతి నెల లక్షల కోట్ల లావాదేవీలు ఈ విధానంలో జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మోసాలు పెరిగాయి. యూపీఐ ఆధారిత మోసాలు ఖండించడానికి ఇక జీమెయిల్ తరహాలోనే ఇవ్వబోతున్నారు ఐడి, యూపీఐ ఐడి. ఈనాడు సహాయ నిధితో 3 భవనాలకు భూమి పూజ. విజయవాడలో యువత కోసం మల్టీపర్పస్ భవనం, మహబూబాబాద్, ఖమ్మం జిల్లాల్లో 2 పాఠశాల భవనాలు. కల నెరవేరేనా మహిళా వన్డే ప్రపంచ కప్పై భారత్ గురి. చాలా కాలంగా టీమిండియా మహిళా జట్టు ఒక్కసారి కూడా వరల్డ్ కప్ గెలిచిన ఆనవాయితీ లేకపోవడంతో ఎదురు చూపులతో గడుస్తున్నారు. ఇప్పుడైనా నెరవేరేనా? పేదల ఇళ్ల నిర్మాణ అనుమతుల ఫీజు రూపాయే. ప్రభుత్వం కీలక నిర్ణయం. 50 చదరపు గజాల లోపు నిర్మాణాలకు వర్తింపు. పేద మధ్యతరగతికి తగ్గనున్న భారం. 50 చదరపు గజాల లోపు అంటే సెంటు స్థలం ఇళ్ల నిర్మాణాన్ని ఏమన్నారు Chandrababu విపక్షంలో ఉండగా? సెంటు స్థలాన్ని సెంటు చొప్పున స్థలం ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఆ నిర్మాణాల గురించి Chandrababu, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి వీళ్ళంతా చేసిన ప్రచారం ఏంటి? ఇప్పుడు ఆ సెంటు స్థలాల్లో కట్టుకున్న ఇళ్ల రిజిస్ట్రేషన్ కోసం మినహాయింపిస్తూ దీన్ని ఘనతగా చెప్పుకుంటున్నటువంటి తీరుని ఏమనాలి? సరే, ఎంత విడ్డూరమైనటువంటి వ్యవహారము. ఇక మిగిలినటువంటి డ్వాక్రా మహిళలకు 2 కొత్త పథకాలు, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, కళ్యాణలక్ష్మి, ఒక్కో పథకానికి 1000 కోట్లు. వాస్తవానికి డ్వాక్రా మహిళలకి Chandrababu సర్కారు వచ్చిన తర్వాత ఇవ్వాల్సిన 0 వడ్డీ రాయితీలు అందట్లేదు. ఇతర అనేక రకాల లబ్ధిని ఆపేశారు. ఇప్పుడు దానికి కొత్త పేరు పెట్టి కొత్త రూపంలో ఇచ్చి అవే పేర్లు, అవే నిధులు, అవే డబ్బులు కొత్త పేర్లతో అందించే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి నిధులు వేల కోట్ల రూపాయలు బ్యాంకుల్లో పొదుపు పేరుతో ఉన్నాయి. అందులో వచ్చే వడ్డీ ఇవ్వగలిగినా అది చాలా ప్రయోజనం మహిళలకి. ఆ డ్వాక్రా మహిళలు పొదుపు చేసినటువంటి సొమ్ము మీద వడ్డీ ఎవరికి వెళ్తుంది, ఎవరి ఖాతాలో చేరుతుంది, ప్రభుత్వం దాని ద్వారా ఎంత ప్రయోజనం పొందుతుంది? ఇప్పుడు మహిళలకి ఇచ్చి ఈ 1000 కోట్ల రూపాయలతో చాలా ఘనతగా ఆదుకున్నాం డ్వాక్రా మహిళల్ని అని చెప్తున్నారు. డ్వాక్రా మహిళలు దాచిపెట్టిన వేల కోట్ల రూపాయల మీద వచ్చే వడ్డీ వాళ్ళకి అప్పగించినా వాళ్ళకి ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఇక ఇంద్రకీలాద్రికి మహర్దశ, 26 కోట్లతో అన్నప్రసాద భవనం సిద్ధం చేస్తాం అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. అద్భుత శిల్పంలా రాజధాని, నదీ తీరం, పర్వత శిఖరాలపై ప్రత్యేక వ్యూ కారిడార్లు, టూరిజం సర్క్యూట్గా నీరుకొండ, కొండపల్లి, ఉండవల్లి, అనంతవరం, శక్తి సంకేతాలుగా ఇంద్రకీలాద్రి, మంగళాద్రి, నగర ఇమేజీ, ల్యాండ్ మార్కుల గుర్తింపు, వ్యూ షెడ్లు, వింటేజ్ పాయింట్ల ఏర్పాటు, అద్భుతంగా అర్బన్ డిజైనింగ్, ఆర్కిటెక్చర్ ముసాయిదా, భవన నిర్మాణాలు ఆకృతుల్లో నాణ్యతా ప్రమాణాలు పాటించాలి అన్నట్టుగా ఈ పత్రిక కథనం. మిగిలినటువంటి వాటిలో బిష్నోయ్ గ్యాంగ్ ఉగ్రముఠా అంటూ ప్రకటించిన కెనడా, పోటెత్తిన కృష్ణమ్మ, పీఓకేలో తిరుగుబాట్లు, లద్దాఖ్లో ఇండియాలోనే జన ప్రజాగ్రహం చాలా తీవ్రమైనటువంటి స్థాయిలో వచ్చింది. దాన్ని అణచివేయడానికి ఏకంగా వాంగ్చుక్ లాంటి వాళ్ళ మీద పాకిస్తాన్ ఏజెంట్ అని ముద్రేసి ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఇండియాలోని లద్దాఖ్లో ఆందోళన జరుగుతున్నటువంటి సమయంలోనే పాకిస్తాన్ పరిధిలోని పీఓకేలో కూడా నిరసనలు మిన్నంటుతున్నాయి. ఏకంగా ఇంటర్నెట్ సేవలు కూడా నిలిపివేసి అక్కడ ప్రజాగ్రహాన్ని పాక్ ప్రభుత్వం నియంత్రించాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే అటు పీఓకే ఇటు లద్దాఖ్ సమీపంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో జనం ఎంత ఆవేశంతో ఉన్నారో అర్థమవుతుంది. 2 గంటలు సలహాకి 11 కోట్ల రూపాయలు ఫీజు తీసుకున్నా అంటే ప్రశాంత్ కిషోర్ ఎలాంటి సలహాలు ఇస్తారో, ఏ రీతిలో చేస్తారో, ఆయన ఖరీదు ఎంతో ఆయనే చెప్పుకున్నాడు. ఇక మిగిలినటువంటి వాటిలో ప్రాథమిక హక్కులు హరించొద్దు, ఎస్ఐఆర్పై కేరళ అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం. ఎస్ఐఆర్ను వ్యతిరేకిస్తూ కేరళ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చేసింది. ఇక బల్క్ డ్రగ్ పార్కుకు బ్రేక్, హోంమంత్రి కాన్వాయ్ని అడ్డుకున్న మత్స్యకారులు. హోంమంత్రి వంగలపూడి అనితకి సొంత నియోజకవర్గంలో చుక్కలు చూపించారు. పాయకరావుపేట జనం గడిచిన కొన్ని నెలలుగా తీవ్రమైనటువంటి ఆందోళనతో ఉన్నారు. ఒకవైపు బల్క్ డ్రగ్ పార్కు, రెండో వైపు ఆర్సెలార్ మిట్టల్ ప్లాంట్ అనేటువంటి పేరుతో రైతుల నుంచి మత్స్యకారుల నుంచి భూములు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. భూములు తీసుకోవడంతో పాటు అక్కడ కాలుష్యకారక పరిశ్రమలు పెడుతున్నారన్న అలజడి ఉంది. ఇన్నాళ్ళుగా పట్టించుకునేటువంటి హోంమంత్రి వాళ్ళతో చర్చల పేరుతో రాజయ్యపేటకి అనే గ్రామానికి వెళ్ళారు. దాంతో అక్కడ మత్స్యకారులు ఆమె తిరగబడ్డారు, ఆమె తీరును తప్పుపట్టారు, ఆమె వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు, ఆమె నచ్చజెప్పే ప్రయత్నం చేసిన ససేమిరా అన్నారు. చివరికి హోంమంత్రి దిగొచ్చి పోలీసుల తీరుకి క్షమాపణ చెప్పి అక్కడ బల్క్ డ్రగ్ పార్క్ పనులు తాత్కాలికంగా నిలుపుదల చేస్తున్నాం అని ప్రకటించాల్సి వచ్చింది.
ప్రభుత్వాలు ప్రజలకి వ్యతిరేకంగా ప్రజాభీష్టానికి భిన్నంగా సాగితే ఏమవుతుందో ఇప్పుడు వంగలపూడి అనిత ఒక ఉదాహరణ. మేము ఏం చేసినా చెల్లుతుంది, ఎట్టయినా ప్రచారంతో నమ్మించగలం, జనాల్ని సామధాన భేద దండోపాయాలతో నియంత్రించగలం అనుకుంటే అది ఎల్లకాలం చెల్లదు అని పాయకరావుపేటలో హోంమంత్రికి ఎదురైనటువంటి అనుభవం ఒక ఉదాహరణగా మనం చూడాలి. ఇక 5 దశల్లో తెలంగాణ స్థానిక ఎన్నికలు, దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ వచ్చింది. తెలంగాణలో మళ్ళీ రాజకీయ వేడి రాజుకుంటుంది. ఇక దుర్గమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించిన Chandrababu, ట్రూ డౌన్ అసలు నిజాలు, Chandrababu చెప్తున్న మాటల మర్మం ఏంటి అనే విషయాన్ని ఈరోజు ప్రజాశక్తి పత్రిక తేట తెల్లం చేసింది. చాలా క్లియర్గా ఎప్పుడెప్పుడు ఎంత 2000 చూడొచ్చు. ఇక్కడ మొత్తం రాష్ట్రంలోని 3 డిస్కామ్లు విద్యుత్ వినియోగదారుల నుండి 2024-25 ఆర్థిక సంవత్సరంలో FEPCA పేరిట యూనిట్ విద్యుత్తుకు 40 పైసలు చొప్పున మొత్తం 2787 కోట్ల రూపాయలు వసూలు చేశాయి. అంటే మన దగ్గర నుంచి 2787 కోట్ల రూపాయలు వసూలు చేసి ఇప్పుడు అందులో ఆ మొత్తం ఈ వసూలు చేసినటువంటి దాంట్లో 349 కోట్లు సిపిడిసిఎల్, 493 కోట్లు ఎస్పీడిసిఎల్ విద్యుత్ రెగ్యులేటరీ కమిషన్కు దరఖాస్తు చేసి అదనంగా పెంచడానికి తాము వసూలు చేసిన సొమ్ము కన్నా 1292 కోట్లు తక్కువ ఖర్చు అయినందున దాన్ని ట్రూ డౌన్ కింద తిరిగి వినియోగదారులకు చెల్లించాలని ఏపీ ఈపీడీసీఎల్ కోరింది. ఎస్పీడీసీఎల్ పరిధిలో అదనం భారం వేయాలని, ఇతర central power distribution corporation పరిధిలో భారం వేయాలని నిర్ణయిస్తే ఈపీడీసీఎల్ మాత్రం మేము అదనంగా వసూలు చేసేసాం 1293 కోట్లు అని చెప్పింది. ఈ విషయాలను 2025 జూన్ 9వ తారీఖున పత్రికల్లో APERC ప్రకటించింది. అభ్యంతరాలు అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత 2027 సెప్టెంబర్ 27న 3 డిస్కంల మొత్తాన్ని కలిపి వారు తెలిపినట్టు అదనపు ఖర్చు 2758 కోట్లు కాకుండా 1863 కోట్లు మాత్రమే అనుమతించింది. 2783 కోట్లు ఖర్చు అయింది అదనంగా అని డిస్కమ్లు చెప్తే తప్పది, 1800 కోట్లు మాత్రమే అదనంగా ఖర్చు అయ్యింది, మీ లెక్క తప్పు అని APERC తేల్చింది. దాంతో ఆ తేల్చిన తర్వాత 2787 కోట్లు వసూళ్లు కాగా మిగిలిన 923 కోట్లు ట్రూ డౌన్గా 2025 నవంబర్ నుంచి 2026 అక్టోబర్ వరకు ప్రతి నెల యూనిట్కు 13 పైసలు చొప్పున వినియోగదారులకు తిరిగి ఇవ్వాలని APERC order ఇచ్చింది. అంటే Chandrababu సర్కారు మేము విద్యుత్ అంతా సరిదిద్దేశాం, విద్యుత్ రంగాన్ని అంతా బాగు చేసాం అని చెప్పుకుంటుంటే Chandrababu సర్కారు బాగు చేయడం కాదు, మీరు వసూలు చేసింది అదనమని, మీరు చెప్పిన లెక్కల కన్నా పెద్ద మొత్తంలో వసూలు చేసేసారని, కాబట్టి దాన్ని తిరిగి ప్రజలకు సర్దుబాటు చేయాలని APERC order ఇచ్చింది. అంటే చూడండి, ప్రభుత్వం చెప్తున్నటువంటి ప్రచారానికి వాస్తవానికి ఎంత వైరుధ్యం ఉంటుందో. ఇవి ఈరోజు ప్రధాన పత్రికల్లో ఫస్ట్ పేజీలో వచ్చిన కథనాలు. ఇక లోపల పేజీలో వచ్చిన ఒకటి రెండు అంశాలు మనం పరిశీలిస్తే, Chandrababu 923 కోట్లు భారం తగ్గించేసాం అని చెప్పుకుంటున్న ప్రకటన. అధికారుల వాట్సాప్ గ్రూపుల నుంచి వైదొలుగుతున్న సచివాలయాల ఉద్యోగులు రేపు 1వ తారీఖున పెన్షన్లు పంపిణీ చేయాలి. ఇదంతా వాలంటీర్లు చేసినటువంటి వ్యవహారం. వాలంటీర్లు నిర్వహించే పని ఇప్పుడు సచివాలయ సిబ్బందికి అప్పగించారు. దాంతో సచివాలయ సిబ్బంది మీద పని ఒత్తిడి పెరిగింది. కానీ అందుకు తగ్గట్టుగా మాకేమీ ప్రయోజనాలు కల్పించట్లేదు. అనేక రకాల బెనిఫిట్స్ ఇవ్వాల్సి ఉంటే వాటన్నిటిని తోసిపుచ్చి పని భారం మాత్రం పెంచుతారా అంటూ సచివాలయ సిబ్బంది నిరసనలకు దిగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక కలెక్టరేట్ల ముందు ఆందోళనకు పూనుకున్నారు. ఇప్పుడు రేపు పంపిణీ చేయాల్సినటువంటి పెన్షన్ల బాధ్యత నుంచి తప్పుకుంటాం అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుందో చూడాలి. ఇక డ్రైవర్ సేవలోనూ కూటమి కోత. వాహనమిత్ర పథకానికి కొత్త పేరు పెట్టారు, డ్రైవర్ సేవలో. ఈ డ్రైవర్ సేవలో దానికి కూడా ఇప్పుడు కొర్రీలు వేస్తున్నారు. చలానా బకాయిలు ఉంటే ఎవరైనా ఆ ఆటో మీద కానీ ఆ ట్యాక్సీ మీద కానీ చలానా బకాయిలు ఉంటే 4వ తారీఖులోగా చెల్లించాలి. చెల్లించకపోతే వాళ్ళు ఈ డ్రైవర్ సేవలో అనే పథకానికి అనర్హులు. ప్రభుత్వం అంటే ఇందులో తగ్గించాలని చెప్పేసి వేస్తున్నటువంటి కొర్రీలు, అంటే లబ్ధిదారుల సంఖ్యను కుదించడం కోసం వేస్తున్నటువంటి ఎత్తులు. ఈ నిబంధన తొలగించాలంటున్న ఆటో ట్యాక్సీ డ్రైవర్లు, దీనివల్ల 8,000 మంది డ్రైవర్లకు నష్టం, వాళ్ళు అనర్హులుగా పేర్కొనబడతారు. దూరం చూడండి, ఏదో రకంగా ప్రభుత్వం ఒక పథకం ప్రకటించడం, ఆ పథకంలో కోత వేయడం. బాలకృష్ణపై 300 ఠాణాల్లో ఫిర్యాదుకు చిరంజీవి అభిమానుల నిర్ణయం. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్లేందుకు సిద్ధమైన వైను వద్దని వారించిన మెగాస్టార్. అసెంబ్లీ వేదికగా చిరంజీవిని కించపరుస్తూ నందమూరి బాలకృష్ణ Telugudesam ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల దుమారం ఇంకా కొనసాగుతుంది. నిన్న ఒకవైపు చిరంజీవి అభిమానుల సమావేశం, రెండో వైపు బాలకృష్ణ అభిమానుల సమావేశం జరిగింది. చిరంజీవి అభిమానులు అయితే బాలకృష్ణ మీద అన్ని పోలీస్ స్టేషన్లోనూ కూడా కంప్లైంట్ ఇవ్వాలని నిర్ణయం చేశారు. కానీ చిరంజీవి మాత్రం చివరిలో వారించారు. మరి ఎందుకని అసోసియేషన్ నిర్ణయం చేసింది, వాళ్ళ అభిమాన నాయకుడు ఎందుకని ఆపారు, దీని వ్యూహం ఏంటి తెలియాలి. ఏమైనా ఇదొక రాజకీయ దుమారంగా చెలరేగుతున్నటువంటి తీరు మాత్రం కనిపిస్తుంది. ఇక కావుమ కనకదుర్గమ్మ భక్తజన కీలాద్రిగా మారింది. ఇంద్రకీలాద్రి మీద ఒక్కరోజే మూలా నక్షత్రం సందర్భంగా ఏకంగా 2 లక్షల మందికి పైగా భక్తులు దర్శనం చేసుకున్నారండి. మరి ఇంద్రకీలాద్రి మీద అంతంత సదుపాయాలు లేకపోయినా 2 లక్షల మంది దర్శనం చేసుకుంటున్నప్పుడు తిరుమలలో అనేక సదుపాయాలు ఉండగా 90,000 80,000 మంది మించితే ఎందుకు కిక్కిరిసిపోతుంది, కిటకిటలాడిపోతుంది, ఊపిరి సలపనంత స్థితికి చేరుతుంది? ఇంద్రకీలాద్రిలో ఒకే రోజు 2 లక్షల మంది దర్శనం చేసుకున్నారు. తిరుమలలో 1,00,000 మంది దర్శనం గగనం, అసలు జరగడానికి ఆస్కారమే లేదన్నట్టు ఉంటుంది. ఎందుకని ఇంత వైరుధ్యం, అక్కడికి ఇక్కడికి తేడా ఏంటి ఆలోచించుకోవాలి ఒకసారి, ఇంత మార్పు ఎందుకు ఉంటుంది అనేది. ఇవి ఈరోజు ఏదో పత్రికల్లో వచ్చిన ముఖ్యమైన కథనాలు. ఆ కథనాల వెనక అసలు కథలు, వార్తల వెనక వాస్తవాలు. ప్రతిరోజు ఇదే రీతిలో మనం ఉదయం 8 గంటల నుంచే రాతా కోత వాత పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much for watching.